హుజురాబాద్ నియోజకవర్గంలో యువ నాయకుడు ప్రణవ్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి మేము కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ సోదరులు రొన్ను ప్రభాకర్ గారు కానీ ఈరోజు నియోజకవర్గంలో క్షేత్ర స్థాయి నుంచి కూడా పార్టీ నిర్మాణం సంస్థాగతంగా ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని ముందుకు వెళ్ళటం జరుగుతుంది నేను మీ కార్యకర్తలకు నాయకులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది గత ఎనిమిది నెలల నుంచి కూడా ఈ నియోజకవర్గంలో కూడా ప్రత్యేకించి సంక్షేమ కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న సంక్షేమ కార్యక్రమాలని మరి ప్రణవ్ గారి ఆధ్వర్యంలో మరి కార్యకర్తలు నాయకులు ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఈరోజు కార్యకర్తల నాయకులు పెద్ద ఎత్తున విస్తృతంగా మనం చేపట్టిన ఈ సంక్షేమ కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల వద్దకు తీసుకెళ్ళి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటే కానీ ఈరోజు ఐదు వందల రూపాయలకే మరి గ్యాస్ మొద్దులు గ్యాస్ సిలిండరే కానీ ఉచితగా మహిళా సోదరి బస్సు ప్రయాణమే కానీ అదేవిధంగా పది లక్షల రూపాయల రాజీవ ఆరోగ్య సేవ కానీ ఇవన్నిటిని కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన గత పది సంవత్సరాల నుంచి ఏ పని చేయకున్నా ఎనిమిది నెలల కాలయాంలోనే వారు చేయలేని తొమ్మిది సంవత్సరాలు సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు చేస్తలేవని అడిగే రీతిలో వారు ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు మరొక మాట మనవి చేస్తా ఉన్నాం రైతుల రుణమాఫీ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అర్హత గల రైతు సోదరుడికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఖచ్చితంగా చేయటం జరుగుతుంది కొన్ని సాంకేతిక పరమైన అంశాల వల్ల కొంతమందికి రాలేదని ప్రభుత్వ దృష్టి కూడా వచ్చింది దాన్ని కూడా సాంకేతిక పరమైన మరి సమస్య వలన ఇవ్వలేకపోయేమో అని చెప్పారు వాటిని కూడా పరిష్కారం చేసి రెండు లక్షల రూపాయలు వరకు రుణమాఫీ ఖచ్చితంగా చేయటం జరుగుతుందని మనం చేస్తాం